ఆకలి రహిత ప్రపంచం సాధించే దిశగా మలబార్ సంస్థలు చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు 51,000 మందికి పోషకాహారం ప్యాకెట్లను పంపిణీ చేపట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా హన్మకొండలోని మలబార్ గోల్డ్ స్టోర్లో మంగళవారం వరల్డ్ హ్యాంగ్రీ డే సందర్భంగా పోషకాహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. కార్యక్రమానికి ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ, సిఐ నాగబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎవ్వరూ ఆకలితో బాధపడ్డా చూస్తూ ఊరుకోమని, మా వంతు సహకారం అందిస్తామని ప్రమాణం చేశారు. అనంతరం ఆహార పొట్లాల పంపిణీ కార్యక్రమాన్ని ఏసీపీ సత్యనారాయణ చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో అతిథులతో పాటు మేనేజర్ మాట్లాడుతూ మలబార్ సంస్థ వారు పోషకాహార లోపం ఉన్నవారి కొరకు ప్రత్యేకంగా ఆహార పదార్థాలను తయారు చేయించి అందచేయటం చాలా గొప్ప అని అన్నారు. సుమారుగా 40 దేశాలలో ఆకలితో బాధపడుతున్న వారందరికీ ఆహారాన్ని అందించే ప్రయత్నంతో పాటు ఆహార లోపం ఉండకుండా చూసే బాధ్యత మనందరం తీసుకోవాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మలబార్ గోల్డ్ మేనేజర్లు, ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Kali Pickle Gardens and Millets House, Naim Nagar Road, beside Vagdevi College, Hanmakonda.
ఇది ఈరోజు యాక్చువల్లీ ఇది మనం వరల్డ్ హంగర్ ఫ్రీ డే జరుపుకుంటున్నాం. ఇది ఉండొద్దని కోరుకుంటున్నాను అయితే, ఎందుకంటే ప్రతి ఏ మనిషి ఆకలి అనేది చాలా అది అంతగా అది భరించడం తెలుస్తుంది బాధ. దానికంటే ఇంకా చెడ్డ పని అంటే ఇంకా కష్టమైన ఏది చెప్పలేరు ఎవరు. ఆకలి లేని మనిషి, ఆకలితో ఉన్న మనిషిని ఎంత పని ఇష్టపడతారు అంటే ప్రతి ఒక్కరు కష్టపడి ఆకలి తీర్చుకునే పరిస్థితిలో మనం ఉన్నాం. కొంతమంది ఉన్నారు. ఇంకా మన సోదరుడు చెప్పినట్టుగా జాంబియా మొత్తానికి కూడా మిడ్ డే మీల్ సప్లై చేసి చెప్పి సంస్థ తరఫున దాన్ని చాలా అభినందనీయం. అదేవిధంగా వరల్డ్లో వైపు చూసుకుంటే మనం 42.3 మిలియన్ పర్సన్స్ ఈరోజు కూడా ఆకలి, తర్వాత అదేవిధంగా సరైన పోషకాహారం దొరకక బాధపడుతున్నారు. 193 కంట్రీస్లో 195, ఇలా 193 అప్రూవ్డ్ కంట్రీస్, ఇలా 43 కంట్రీస్లో 45 కంట్రీస్లో అరౌండ్ 42.3% ఇప్పటికి కూడా ఆకలితో అంటే సరైన ఆహారం, పౌష్టికాహారం దొరక పరిస్థితిలో ఉన్నారు. దీన్ని మనం దాటుకుని పోవాలంటే అందరూ తలా చేస్తేనే దాటుతారు. ఎందుకంటే అందరూ పుట్టుకతో ఉన్న కుటుంబాల్లో పుట్టారు. అదేవిధంగా భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడ కూడా మన జన్మ అనేది ఎక్కడ ఉందో అతన్ని శాసిస్తుంది, అతని యొక్క తర్వాత జీవితం అంతా శాసిస్తుంది. ఉన్న కుటుంబం పుడితే వాడు ఉన్నవాడు అయిపోతాడు, పేద కుటుంబం పుడితే ఉన్నవాడు మారడానికి రోజు పోరాటం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఒకవేళ అనాథలుగా పుట్టినా లేకపోతే పుట్టిన పిల్లలు వదిలిపెట్టినా ఇంకా వాడి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఇప్పుడు సోమాలియాలో మనం చూస్తున్న పిల్లలు ఉంటారు, కానీ వాడు బోనస్ తప్ప ఇంకేం కనిపించవు. మనం చూస్తే మీరు డాక్యుమెంట్ చూస్తే అర్థమవుతుంది, మన యూట్యూబ్లో నెట్లో కానీ సెర్చ్ చేస్తే అర్థమవుతుంది. అంటే చాలా దారుణ కండిషన్లు ఇంకా పబ్లిక్ బతుకుతూ ఉన్నారు. ఈ పరిస్థితి ఎవరికి రావద్దు. ఇది ఒక మంచి సోషల్ కాజ్తోని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్ కింద మలబార్ గోల్డ్ సంస్థ ముందు పోవడం చాలా అభినందనీయం.
ఇది ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఆకలి సామ్రాజ్యం, ఆకలి సొసైటీని క్రియేట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
మనం చేయాల్సినంత ఆ లోతులోనే అనిపించింది నాకు. ఇంకా ఏంటంటే బలమైన నిర్మాణం కోసం మనందరం పాటు పడదామని ఉంది. అదొక్కటే ఆప్షన్. అల్టిమేట్ గోల్ ఏంటంటే అదొక్కటే అనమాట. దానికి మలబార్ ఏం చేస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. కొలంబియా అని చెప్తున్నారు, ఆఫ్రికన్ కాంటినెంట్కి సంబంధించిన దేశాల్లో కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అంటున్నారు. ఏదైనప్పటికీ ఆకలితో ఒక డే తీసుకున్నదంటే యుఎన్ఓకి సంబంధించిన Hunger Day of May 28th అనేది ఒక డే తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇది రావడానికి గల కారణాలు కొన్ని ఉంటాయి. ఏముంటాయి? మొదటగా నేను అనుకోవటం పేదరికం ఉంటుంది. పేదరికంతో అందరు వ్యక్తులు అన్ని రకాలైనటువంటి తీసుకోలేకపోతూ ఉంటుంది. దీనికి కారణాలు ఆ యొక్క పేదరికం అనేది ఎలా ఉంటుందనేది వాళ్ళ యొక్క కుటుంబ ఎకనామికల్ పరిస్థితి కావచ్చు, వాళ్ళ యొక్క కుటుంబ నేపథ్యం కావచ్చు, వాతావరణ పరిస్థితులు కావచ్చు, తర్వాత కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ రష్యా అండ్ ఉక్రెయిన్ యుద్ధం నడుస్తుంది. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో అక్కడ ఫుడ్ అందదు. ఇప్పుడు ఇజ్రాయెల్ వర్సెస్ హమాస్ నడుస్తుంది, ఆ పరిస్థితిలో కూడా అందదు. అంటే అక్కడ దానివల్ల ఏమవుతుందంటే మెయిన్ ఈ యొక్క ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? ఈ చిన్న పిల్లల మీద పడుతుంది. దాంట్లో వాళ్ళ రైట్ టైంలో రైట్ ఫుడ్ కనుక అందనట్టయితే వాళ్ళ యొక్క రోగ నిరోధక శక్తి తగ్గటం, తర్వాత వాళ్ళు అనుకున్నంత హార్మోన్స్ గ్రోతింగ్ లేకపోవటం, ఇవన్నీ చాలా కారణాలు ఉంటాయి. దాంతో భాగంగా ఈ చిన్న ప్రోగ్రామ్ తీసుకున్నారు, ఒక ఏవి వేశారు మీ యొక్క యూనిట్ డిపార్ట్మెంట్. దాంట్లో 5% ఏదో వాళ్ళకి వచ్చిన ప్రాఫిట్లో ఇందాక చెప్తున్నారు అహ్మద్ గారు మా సార్కు మాకు 300 మెంబర్స్కి పర్ డే డిస్ట్రిబ్యూషన్ చేస్తాం, దాన్ని కూడా ఇంకా ఇంక్రీజ్ చేస్తామని చెప్తున్నారు. Very good. ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారంటే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, తర్వాత ఎక్కడైతే వాంటింగ్ ఉందో హాస్పిటల్స్లో తక్కువ ఛార్జ్ చేసుకొని తినలేని క్యాంటీన్స్లో వెళ్ళిన వాటికి ఒక గైడ్ నుంచి పంపించి ఇస్తున్నారన్నారు. మంచి థింగ్ అనిపించింది. ఓకే, ఇంకా డెవలప్ కావాలని, తర్వాత మీ యొక్క ఇన్కమ్ పెరిగి దాన్ని 100, ఇంకో 200, 300 మెంబర్స్ని యాడ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
Okay, good morning all. ఈరోజు వరల్డ్స్ హంగర్ డే ఉంది. సో ప్రపంచవ్యాప్తంగా ఇది స్టార్ట్ అయ్యింది. అయినప్పటికీ కూడా మనం కార్పొరేట్ కల్చర్లో కొంచెం ప్రెస్టీజియస్గా తీసుకొని స్టార్ట్ చేసినాం. So every day 31,000, last year up to 2023 financial year వరకు ఎవ్రీ డే 35,000 మనకు వరకు మనం ఎవ్రీ డే డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం ఫుడ్. ఎవరైతే ఫినాన్షియల్గా స్ట్రాంగ్ లేరు, ఎవరైతే ఫినాన్షియల్గా ఆకలితో ప్రాబ్లమేటిక్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ఇచ్చేవాళ్ళం. ఈ ఇయర్ నుంచి కొత్తగా ఏంటంటే 31,000 నుంచి 45,000కి మేము డిసిషన్ తీసుకున్నాం. సో ప్రతి పర్సన్కి ఆకలి అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ ఆకలి లేని ప్రపంచం కోసం మేము ప్రయత్నం చేస్తాం. సో ఒక కార్పొరేట్ కల్చర్ అంటే ఒక కమర్షియల్ వర్షనే కాకుండా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు కూడా ఉంటామని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒకటి. సో దీంతో పాటు మనం చాలా సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్ చేస్తున్నాం. లైక్ ఓల్డ్ స్టూడెంట్స్కి, ఎవరైతే పూర్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ సబ్మిట్ చేయడము, స్కాలర్షిప్ అందించడము, అలాగనే గ్రాండ్ మా ఎవరైతే ఫినాన్షియల్గా సపోర్ట్ లేని, ఎవరైతే ఫ్యామిలీ సపోర్ట్ లేని ఓల్డ్ ఉమెన్స్కి గ్రాండ్ మా హోమ్స్ అలాంటివి క్రియేట్ చేయడమే. ఓవరాల్గా మనకి ఏంటంటే MALABAR నుంచి ఏదైతే ప్రాఫిట్ వస్తుందో ఆ ప్రాఫిట్లో అప్ టు అంటే మా టర్న్ ఓవర్ వచ్చి 51,500 crores turn over ఉండింది. అటువంటి టర్న్ ఓవర్లో కూడా ఓవరాల్ ప్రాఫిట్లో 5% వరకు ఇటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. సో ఎవరైతే ఫుల్ పొటెన్షియల్గా లేరో, ఎవరైతే ఎకనామికల్గా లేరో వాళ్ళకు చూసి కూడా మీరు లేదా వివిధ బ్రాండెస్ స్టార్ట్.